ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను తల్లి. నీ మనసులో కూడా ఈ సందేహం అనేది ఉంది. ఏంటి అని అంటే, బాబా, ఏదైనా సరే శాపాలు గనుక ఎవరైనా పెడితే కనుక ఆ శాపాలు నిజంగా ఫలిస్తాయా, ఎలాంటి శాపాలు ఫలిస్తాయి, ఫలించవు అనే సందేహం అనేది నీకు ఉంది కదా తల్లి. అందువల్లే నేను ఈరోజు ఈ సందేశంతో మీ ముందుకు వచ్చాను అని చెప్పి మన బాబాగారు తెలియజేస్తున్నారండి. ఇలాంటి శాపం కనుక మీకు ఉంటే నీ జీవితంలో వెంటనే తొలగించుకో అని చెప్పి బాబాగారు అంటున్నారు. ఆ శాపాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో మనకి ఎన్నో రకాల భయాలు అనేవి ఉన్నాయండి. అంటే బయటికి వెళితే ఏమైపోతుందో, ఒకవేళ ఏమైనా ఇబ్బంది తగులుతుందో, కింద పడిపోతానేమో, ఒక యాక్సిడెంట్ అవుతుందేమో అని బయటికి వెళ్ళడానికి కూడా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా భయపడుతూ ఇంట్లోనే ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి భయాలతో పాటు కొన్ని దుష్టశక్తులు అనేవి ఉన్నాయి ఈ ప్రపంచంలో. అలాంటి దుష్టశక్తులు ఉన్నాయా? ఉంటే కనుక నిజంగా బాధపడుతూ భయపడుతూ ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. అలాగే ముఖ్యంగా అందరము కూడా తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే, శాపాలు అండి. ఇంకా ఈ శాపాలు అనేవి నిజంగా ఫలిస్తాయా, ఫలించవా అనేది బాబాగా చెప్పబోయే ఒక కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఎలాంటి శాపాలు అయితే ఫలిస్తాయో అనేది కూడా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఒక ఊరిలో అండి ఒక ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు చాలా వరకు కూడా ఎంత మోసం చేస్తాడు అని అంటే, ఎదుటి వాళ్ళు బాధపడతారో అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించకుండా ఎదుటి వాళ్ళని ఈజీగా మోసం చేయగలిగే ఒక మనస్తత్వం కలిగి, అతను బాగుంటే చాలు, అతని దగ్గరికి డబ్బు చేరుతూ ఉంటే చాలు, ఇంకా డబ్బు ధనవంతుడు అవ్వాలని ఆశ అనేది ఇంకా కూడా ఎక్కువ అవుతూనే ఉంది. అందువల్ల అలాగ ఎదుటి వాళ్ళని మోసం చేయడం తప్పురా నాయనా అని చెప్పినా వాళ్ళ అమ్మా నాన్న కూడా చెప్పినా కూడా వాళ్ళు మాట వినరు, పట్టించుకోకుండా నిజంగా ఇదంతా ఒక సరదాగా అనుకుంటూ ఉంటాడు, ఎదుటి వాళ్ళు మనల్ని ఏం చేయగలుగుతారు, నా దగ్గర డబ్బు ఉంది, హోదా ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నేను ఏమైనా చేయగలను అని. నిజంగా అతను అంత డబ్బు ఉందండి అతని దగ్గర. ఎదుటి వాళ్ళు లేని వాళ్ళు అనుకోండి, కొంచెం పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అనుకోండి, నిజంగా ఎలా మోసం చేసినా కూడా వాళ్ళని ఏమి వాళ్ళు మనల్ని ఏం చేయలేరు అని అనుకుంటూ ఉంటారు. నిజంగా మనం ఒక తప్పు చేశాము అని అంటే ఆ తప్పు నుంచి బయటపడడం అనేది చాలా కష్టం. మనం చేసిన తప్పు ఎవరికి తెలుస్తుందో, ఎవరు చూస్తారులే, ఈ భగవంతుడు చూస్తున్నాడా, భగవంతుడు పక్కనే ఉన్నాడా అతని తెలుస్తుంది, ఏమవుతుందిలే అని చెప్పేసి మనం చెప్పేస్తూ ఉంటామండి. కానీ ఈ ప్రపంచంలో జరిగే ఒక్కొక్క విషయం కూడా రిజిస్టర్ అవుతూనే ఉంటుంది. మంచి అయినా సరే చెడైనా సరే, మనం చేసే మంచి అయితే మంచే తిరిగి వస్తుంది, చెడు అయితే చెడే తిరిగి వస్తుందండి. అది అక్షరాల నిజం. ఈ విశ్వం మనల్ని కనిపెడుతూ ఉంటుంది. ఖచ్చితంగా మనం చేసే విషయాలకి మనం అనుభవిస్తూనే ఉంటాం. అది మంచిగా అయినా సరే, మంచి అయితే మన దగ్గరికి రావాలి అని అంటే కొంత సమయం పడుతుంది. ఎందువల్లంటే మంచి అనేది వచ్చింది అని అంటే అది స్థిరంగా మన దగ్గరే ఉండిపోతుంది. కాబట్టి చెడు అనుకోండి, నిజంగా చెడు విషయాలు వెంటనే జరుగుతాయి. చెడ్డ విషయాలు, చెడ్డ వాళ్ళ అందరూ బాగానే ఉన్నారు అని అంటే చెడు విషయాలే అండి. నిజంగా అందరూ కూడా తొందరగా అబ్జర్వ్ చేసుకునే విషయాలు ఏమిటంటే చెడు మాత్రమే. ఎవరైతే చెడు మాటల్లో చెప్తారో, చెడుగా నమ్మిస్తూ మోసం చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉన్నారండి. అందువల్ల అవి నిరంతరం కాదు కాబట్టి వెంటనే అట్రాక్ట్ అవుతారు. అందువల్ల బాబా ఈరోజు చెప్పబోయే ఈ కథలు అండి, ఆ ధనవంతుడు అలా ఎదుటి వాళ్ళని మోసం చేస్తూ ఎంతోమందిని ప్రజలని వాళ్ళు ఎలా మోసం చేస్తాడు అని అంటే, అతని దగ్గర చాలా డబ్బు ఉండటం వల్ల కొన్ని వ్యాపారాల్లో మోసం చేయటం కానీ, పార్ట్నర్స్ దగ్గర మోసం చేయటం కానీ, ఇంకా వడ్డీలకు డబ్బులు ఇవ్వటం కానీ ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాడు. వడ్డీలు ఎక్కువగా తీసుకోవడం మాత్రమే కాకుండా వాళ్ళ మీద వడ్డీ వేసేసి లెక్కలు తెలియని వాళ్ళకి కూడా చాలా వాళ్ళకి చాలా చదువుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంకా వడ్డీ కట్టాలి అంటారు. నీకు ఇంత అమౌంట్ ఉంది, అంత అమౌంట్ ఉంది అని చెప్పేసి అలా మోసం చేస్తూ ఉంటారండి. అతను ఒక్కొక్కసారి కూడా అతనికి భయపడిపోయి ఎదురుగా ఉన్నవాళ్ళు నిజంగా ఇతను గనుక డబ్బు కట్టకపోతే అతను వాళ్ళని మోసం చేశాడు. ఎంతోమంది ఉండారు కదండి, అలా ఎంతోమందిని మోసం చేస్తారండి. కానీ ఒక బీదవారండి అతనికి ఎదురు తిరుగుతాడు. ఎందువల్ల అంటే అతను నిజంగానే డబ్బులంతా కూడా కట్టేసి ఉంటాడు. వడ్డీతో సహా, వడ్డీ అసలు కూడా కట్టేసినా కూడా ఇంకా 1,25,000 ఇంకా కట్టాలి అని చెప్పి అడిగినప్పుడు అతనికి కొంచెం చదువు అనేది రాకపోయినా తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల, లేదంటే నేను ఫలానా రోజు ఇంత కట్టాను అంత కట్టాను అని అతని పేపర్ మీద కూడా నోట్ చేసుకొని ఉంటాడు.
కానీ ఆ ధనవంతునికి తెలియదు. అతను అయితే ఎలా అడుగుతాడని ఇన్ని తెలివితేటలు
ఇలా ఉన్నాయని అతనికి తెలియదండి. అందువల్ల అతనికి కోపం అన్నమాట కూడా కోపం వచ్చి లేదు, నువ్వు తప్పుడు లెక్కలు రాశావు అని చెప్పి అతన్ని మోసం చేసి ఎదురు ఆ ఊరిలో ఉన్న ప్రజలందరితో కూడా అతన్ని తిట్టిస్తూ ఉంటాడు. అంటే ఎవరైతే గనుక డబ్బులు తీసుకున్నాడో అతని మాటలు అనేవి అతని దగ్గర చెల్లవన్నమాట. అప్పుడు అతను అతని నోరు తెరిచి తిట్టిన మాటలండి. అతను చెప్తాడు, ఇంతమందికి నువ్వు మోసం చేస్తున్నావు, నిజంగా నువ్వు బాగుపడటం అనేది జరగనే జరగదు, నువ్వు రాసి పెట్టుకో, నీ అంతం అనేది త్వరలోనే ఉంది అని చెప్పి అతను నిజంగా అతని నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటాడు. ఎంతో కష్టపడి ఇంత డబ్బులు మోసం చేస్తూ ఇంతమందిని చేస్తూ ఉండగా ఎవరూ కూడా ఏమీ చేయలేకపోతున్నారన్న ధీమా అనేది నీకు ఉంది కాబట్టి ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు అని ఇలాంటి మాటలండి. నిజంగా ఎవరైతే కష్టాల్లో వాళ్ళ కడుపు మంటలతో అంటూ ఉంటారో అలాంటి మాటలండి ఎంత గొప్ప వాళ్ళైనా సరే కింద పడేయాల్సిందే. వాళ్ళు అనుకుంటూ ఉంటారు వాళ్ళు పేదవాళ్ళు కదా, వాళ్ళ మాటలు అనేవి అంత శక్తి ఉందా అని. అలా అనుకుంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది నాశనమైపోవాల్సిందే. కానీ నిజంగానే అలాగే జరుగుతుందండి. టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా ఆ మాటలకు వాళ్ళన్న శాపాలు నిజంగా ఫలిస్తాయి. ఎంత గొప్ప వాళ్ళైనా సరే వాళ్ళు మనసులో మనస్సాక్షికి సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఇలా మోసం చేశాను కాబట్టి నేను ఇప్పుడు అనుభవిస్తున్నానని మనసులో అనుకుంటున్నారు. ఏదో ఒక రోజు అయినా సరే. అందువల్ల అతను పెట్టిన శాపం వల్ల నిజంగానే అతను ఒకరోజు ఒక తీరని వ్యాధి అండి, తీరని వ్యాధితో మంచాన పడటం, ఏ డబ్బు కోసమైతే ప్రజలను మోసం చేశాడో ఆ డబ్బు కూడా అతని దగ్గర చివరి స్థాయిలో లేకపోవడం, నిజంగా రోడ్డున పడటం అనేది జరిగింది. ఎవరూ కూడా పట్టించుకోలేదు. ఒక రకమైన వ్యాధి అంటే ఒక కుష్టు వ్యాధి లాంటిది వచ్చింది.
ఆ కుష్టు వ్యాధి వస్తే ఎవరూ కూడా తప్పించుకోలేదు, పట్టించుకోలేదు, అంటే బయటపడలేరు, ఎవరూ కూడా దగ్గరికి వెళ్ళలేరు. అదే వెంటనే అంటుకుందేమో అని చెప్పేసి అది హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా అతనికి తగ్గని ఒక పరిస్థితి. డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటే ఎవరూ కూడా పట్టించుకోరు. చివరికి అలాంటి పరిస్థితుల్లో అతను ఊహించి కూడా ఉండడం అన్నమాట. నా దగ్గర ఇంత డబ్బు ఉంది కదా, నేను ఎలా అయినా తప్పించుకోగలనన్న ధీమాతో అలా ఉండిపోతాడండి. అందువల్ల ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని ఎక్కువగా కష్టపెట్టడమో, అనవసరమైన మాటలతో మనం బాధ పెట్టడమో, నిజంగా మనం డబ్బు పరంగానే ఎదుటి వాళ్ళని మోసం చేయాలని ఏమీ లేదు. ప్రేమగా మాట్లాడే మాటల్లో కూడా కొంతమంది మోసం చేసిన జనాల్ని మోసం చేస్తూ ఉంటారు. అలాంటి మాటలు కూడా అది కూడా ఒక రకమైన పాపమేనండి. వాళ్ళు ఎన్ని రకాలుగా శపిస్తూ ఉంటారో, మనల్ని ఇలా మోసం చేశాడు, వాడేమైనా బాగుపడతాడా, నాశనమైపోతాడా అని చెప్పేసి తిడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా నిజంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మనం చేసే పనిని మాత్రం చెప్పాలి. చేయకుండా ఇది చేస్తాను అని, నేను ఇలా చేస్తాను, అలా ఉంటాను అని చెప్పి కూడా మోసం చేస్తూ ఉంటారు. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా నీతి నిజాయితీగా ఎవరికీ మోసం చేయకుండా గనుక ఉంటే నిజంగా ఆ శాపం నుంచి మనం దూరం అవ్వచ్చండి. నిజంగా ఒకవేళ తెలుసో తెలియకో తప్పు చేశాం, కోపంలో ఎవరైనా సరే మనల్ని ఇలా తిట్టాం అని మనకు మనసులో అనిపించింది అనుకోండి, వాళ్ళ దగ్గర వెళ్ళి వెంటనే క్షమాపణ అడగటం కంటే ఇంకా ఆ శాపానికి విముక్తి లేదనేది ఏమీ లేదండి. వాళ్ళని వాళ్ళు మనసు అనేది వాళ్ళ ఆత్మను అనేది మనం శాంతపరచాలన్నమాట. వాళ్ళంత కోపంతో మన దగ్గరకు అరుస్తూ ఉంటారు, ఇలా అయిపోవాలి అలా అయిపోవాలి అన్నమాట. మాటల్ని వాళ్ళు దగ్గరికి వెళ్ళి మాత్రమే మనం క్షమాపణ అడగగలం. వాళ్ళు ఒకవేళ లేరు అనుకోండి, చనిపోయారు కదా, వాళ్ళు లేరు ఇప్పుడు ఎలాగా అని అనుకుంటే మనసులో ఆ తప్పు మనం తెలుసుకొని వాళ్ళకి క్షమాపణ అనేది చెప్పుకోగలిగితే నిజంగా అప్పుడే
మనం ఆ శాపం నుండి బయటపడతామండి. లేదంటే గనుక మనం కష్టాల పాలు అవుతూనే ఉండాల్సి వస్తుంది అని చెప్పి మన బాబా గారికి తెలియజేస్తున్నారండి. ఇక ఇది ఫ్రెండ్స్, ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం. ఈ వీడియో కానీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.